అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నామండి. వృశ్చిక రాశి వారికి ఈ యొక్క ఏప్రిల్ పంతొమ్మిదవ తేదీన అనగా శనివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. అయితే మొట్టమొదటిసారిగా ఎవరైతే వృశ్చిక రాశి వారు మన ఛానల్ను చూస్తున్నారో ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకు లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వృశ్చిక రాశి వారికి నిజంగా రేపటి రోజున అతిపెద్ద శుభవార్తలు రాబోతున్నాయని చెప్పుకోవాలి. మరి ఆ శుభవార్తలు దేనికి సంబంధించినవి, అలాగే రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం మీరు ఎటువంటి పరిణామాలను మీ జీవితంలో చోటు చేసుకోబోయే విధంగా మీరు ఎదుర్కోబోతున్నారు అనేటటువంటి పూర్తి వివరణ తెలుసుకుందాం. అంతకన్నా ముందండి, వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోయే ముందు చాలామందికి అండి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి కదా, అది సర్వసాధారణం. కాబట్టి మనం ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకసారి మీరు ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు ఏ సమస్య ఉన్నా కానీ శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని మనకు ఫోన్ ద్వారానే గురువుగారు తెలియపరుస్తారు. మరి మీరు సంప్రదించవలసినటువంటి phone number eight one zero six nine one four two eight two. ఇక ఇప్పుడు వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి. రేపటి రోజున మీకు చాలా అంటే చాలా అద్భుతంగా కలుపు కలుపుబాటుగా ఉండబోతుందండి. అయితే మీరు రేపటి రోజున శనివారం కాబట్టి శనివారం నాడు మీరు ఒక చిన్న పరిహారం కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది. అదేమిటంటే శనివారం నాడు రావి చెట్టు కింద దీపం పెట్టుకోండి, చాలా అద్భుతంగా మీకైతే కలిసి వస్తుంది. అలాగే లక్ష్మీదేవి యొక్క కటాక్షం అనేది కూడా మీకు లభిస్తుంది. డబ్బు పరంగా చూసుకున్నట్లయితే గతంతో పోల్చుకుంటే రేపటి రోజున మీకు చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. అంటే డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు రేపటి రోజున మీకు పూర్తిగా తొలగిపోతాయండి. కష్టే ఫలి అని చెప్పాం కదా, కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అయితే మీకు రేపటి రోజున ఖచ్చితంగా లభిస్తుంది. ఇక రేపటి రోజున మీకు సినీ రంగ పరిశ్రమల వారికి, రియల్ ఎస్టేట్ వారికి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ప్రేమికుల పరంగా చూసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. చిన్న చిన్న ప్రయాణాలు వస్తాయి, కానీ మీరు ప్రయాణాలు చేయదలుచుకునేటటువంటి టైంలో మీకైతే ఒక ఫోన్ కాల్ అనేది వస్తుందండి. ఫోన్ కాల్ ద్వారా మీరు అనుకున్నటువంటి మాట అయితే ఆ ఊరి ప్రయాణం చేయకుండానే మీరు తప్పకుండా మీరైతే ఇంట్లోనే ఆగిపోతారు. దానివలన సగం భారం అనేది మీకు తగ్గిపోయిందని అనుకుంటా అనుకుంటారు. అంటే మీరు వెళ్ళేటటువంటి పని తప్పుకుంది అని చెప్పి అనుకుంటారనమాట. ఇక అలాగే మీకు కొంతమంది వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలండి. మిమ్మల్ని ముంచాలని చెప్పి కొంతమంది ప్రయత్నిస్తున్నారు. మీ వెనకే ఉంటూ మంచిగా ఉంటూ పక్కనే ఉంటూ మిమ్మల్ని ఎలా నాశనం చేయాలా, లేదంటే మీరు పడిపోతే మేము ఎప్పుడు హ్యాపీగా ఉండాలా, మేము ఎప్పుడు నవ్వుకుందామా అని చెప్పి కొంతమంది ఎదురు చూస్తున్నారు. కాబట్టి వారితో జాగ్రత్తగా ఉండండి. ఏ పని చేసే ముందైనా కానీ దైవానుగ్రహం మీకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి భగవంతుని అనుగ్రహంతో మీరు ఏ పైనైనా కానీ మొదలు పెట్టండి, ఖచ్చితంగా మీరైతే సక్సెస్ అవుతారండి. మీరు ఏదైనా కానీ కొత్త పని స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు సోమవారం, గురువారం అయితే తప్పకుండా స్టార్ట్ చేసుకోండి, మీకు మంచిగా కలిసి వస్తుంది. ఇక సోమవారం, గురువారం నల్లటి వస్త్రాలను వేసుకోకుండా ఉండండి. అలాగే ఆకుపచ్చ, ఎరుపు, గులాబీ, వైట్ ఇటువంటి వేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. మీకు ఇవి అదృష్టమైనటువంటి రంగులు. అలాగే మూడు, ఐదు, తొమ్మిది, పదకొండు మీ యొక్క అదృష్ట సంఖ్యలు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక ఈ రకంగా చూసుకుంటే మీకు అసలు మామూలుగానే ఉగాది తర్వాత అంతా కూడా కొత్త సంవత్సరం అంతా కూడా మీకు చాలా హ్యాపీగా స్మూత్గా గడిచిపోతుంది. ఆరోగ్యం పట్ల కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. టైంకి తినండి, టైంకి పడుకోండి. ఆరోగ్యం చాలా బాగుంటుంది కదా అని చెప్పి మీరు అనుకోకండి. దానికి తగినటువంటి జాగ్రత్తలు ఆటోమేటిక్గా మీరు తప్పకుండా తీసుకోండి. అప్పుడు అంతా హ్యాపీగా గడిచిపోతుంది. ఏ టెన్షన్స్ అనేవి పెట్టుకోకండి. హ్యాపీగా ఏ రోజుకి ఎప్పుడు ఏం జరుగుతుందో మనకు తెలియదు కాబట్టి ఏం జరిగినా కూడా మన లైఫ్లో మనం స్వాగతించాలి, తప్పదు. కాబట్టి ఇక రేపటి రోజున మీకు పట్టిందల్లా కూడా బంగారమే. మంచి శుభవార్తలు అయితే మీరు ఖచ్చితంగా వింటారు, రాసి పెట్టుకోండి. వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంటుందని చెప్పేసి ప్రతిరోజు కూడా ఈరోజు ఇలా ఉంది, రేపు ఇలా ఉంది, అసలు మా జీవితం ఏమీ మారడం లేదు మేడం మేడం మీరైతే ప్రతిరోజు కూడా శుభవార్తలు అవి ఇవి అని చెప్తున్నారని చెప్పి అనుకుంటారు. కానండి, ఏ రోజుకు అంటే వృశ్చిక రాశిలో ఉన్న వారందరికీ కూడా ఒకే రోజు శుభవార్తలు రావాలంటే రావు కదండి. కాబట్టి ఈ రాశి వారికి సంబంధించిన వారికి నక్షత్రపరంగా కావచ్చు, లేదంటే వారి యొక్క గ్రహాల ప్రభావాల యొక్క పరిస్థితుల ప్రభావం కావచ్చు, లేదంటే ఒక్కొక్క కుటుంబంలో ఎదురయ్యేటటువంటి సమస్యలు కావచ్చు, ఇలా కోకొల్లలుగా ఉంటాయి. కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుందన్నమాట. కాబట్టి ఒక్కొక్క రోజున ఒక్కొక్కరికి చెప్పలేం మనం, ఈ రోజు మనకు చక్కగా ఉంటుంది కాబట్టి అదే వృశ్చిక రాశిలో ఉన్న వారికి కొంతమందికి బాగుండదు. కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది. కాబట్టి అందరికీ కూడా ఒకే రోజు శుభవార్తలు రావాలని ఉండదు, అందరికీ కూడా ఒకే రోజు ఏడవాలని ఏది ఉండదు. కాబట్టి సమస్యలు అనేవి వస్తుంటాయి, పోతుంటాయి. అలాగే సంతోషాలు అనేవి కూడా సర్వసాధారణం. కాబట్టి ఏ రోజు ఎలా ఉన్నా కూడా అన్నింటినీ మనం స్వాగతించాలండి, తప్పదు. మనిషి జన్మ ఎత్తిన తర్వాత మనకు కష్టసుఖాలు అలాగే సంతోషాలు ఇవన్నీ కూడా కామన్ కదా. మనకి దేనికి కూడా మనం ఏమీ చేయలేనటువంటి పరిస్థితి, అన్నిటికీ కూడా తల వంచుకోవాలి. తల వంచుకొని మన పరిస్థితులు మనం ఎదుర్కోవాలి, తప్పదు. మనకెవరూ కూడా సహాయం చేయరు ఈ రోజుల్లో, అసలుకి ఎవ్వరూ కూడా సహాయం చేయరండి. ప్రతి ఒక్కరూ కూడా కేవలం స్వార్థపరులుగా మారిపోయారు. ఎక్కడో అరాకొరాగా కొంతమంది అయితే మానవత్వం ఇంకా బ్రతికుందని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి ఆ ఒక్క మానవత్వం వలన మనం కొంతమందిని అయితే నమ్మచ్చండి. కాకపోతే ఏంటంటే ఎక్కువ మంది ఈ రోజుల్లో అసలు ఎవరినూ కూడా నమ్మలేనటువంటి సిచ్యువేషన్స్కి సమాజం అనేది మారిపోయింది. కాబట్టి మనం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక అలాగే ఆర్థికంగా మంచి లాభాలు అయితే మీకు రాబోతున్నాయి. వీరికి సమాజంలో మర్యాద, గౌరవం, గుర్తింపు అయితే రాబోతుంది. ఖచ్చితంగా సంఘంలో వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు అయితే వచ్చి తీరుతుందండి. ఇంకా అంతేకాకుండా మీరు వినబోతున్నటువంటి శుభవార్త ఏమిటి అంటే కనుక మీకు ఆర్థికంగా బాగా కలిసి రాబోతుంది. రూపాయి వచ్చే దగ్గర రేపటి రోజున మీకు పది రూపాయలు రాబోతుందని చెప్పి చెప్పుకోవచ్చు. మీరు చేస్తున్నటువంటి బిజినెస్లు ఏవైతే ఉన్నాయో, ఉద్యోగాలు ఉద్యోగాలు చేసేవారికైతే చక్కగా ప్యా ప్యాకేజ్ అనేది కొంచెం పెరుగుతుందండి. అంతేకాకుండా వ్యాపారాలు చేసేవారికైతే ఆ యొక్క వ్యాపారం కూడా మంచిగా చాలా చక్కగా అయితే మీకు అభివృద్ధి అయితే కనిపిస్తుందండి. ఇక మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అంటే ఇంకా మీరు మనుషులకు కూడా చాలామందికి దూరంగా ఉండాలని. ఎందుకు మనుషులకు దూరంగా ఉండండి అని చెప్తున్నారు మేడం అని అంటే కనుక ఇక్కడ ఇప్పుడు ఇప్పటివరకు మనం చెప్పుకున్నాం కదండి, సమాజంలో కుళ్ళు, కుట్రలు, స్వార్థం, అసూయ ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా పెరిగిపోయాయి. కాబట్టి ఒకరు బాగుపడుతున్నారు అంటే కనుక చూడలేనటువంటి పరిస్థితులు ఇప్పటి వరకు చాలామంది కుటుంబ సభ్యులు కావచ్చండి, ఇంట్లో వాళ్ళు కావచ్చు, లేదంటే ఇరుగు పొరుగు కావచ్చు, బంధువర్గం ఎవరైనా కానీ మన ఎదుగుదలను చూసి మనకు కష్టపడుతుంది వాళ్ళకి కనిపించదండి. మనం ఎంత చక్కగా దర్జాగా హుందాగా కనిపిస్తామంటే అది మాత్రమే చూస్తారు. వాళ్ళు ఎంత కష్టపడారు, వాళ్ళు ఇన్నప్పటి చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళు ఎంత కష్టపడినటువంటి ఫ్యామిలీ, ఎంత కష్టం చేశారు, ఇవన్నీ కూడా వారికి అనవసరం. ఎవరైనా బాగుపడుతున్నారు, ఎవరైనా చక్కగా సంతోషంగా ఉన్నారంటే మాత్రం కొంతమంది కళ్ళలో నిప్పులు పోసుకుంటుంటారనమాట. కాబట్టి మనకి ఎన్ని అవమానాలు పడినా కానీ, మనం ఎంత కష్టపడినా కానీ అదంతా వారికి అనవసరం. కష్టమైన నష్టమైన ఏదైనా మీకు మీరే పడుతున్నారు. కాబట్టి అవతల వారి దృష్టిలో ఎవరైతే కుటుంబం పట్ల చూసి ఓర్వలేని వాళ్ళు వాళ్ళు ఉంటారో కూడా మీకు బాగా తెలుస్తుంది. అలా చూసి ఏడ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి ఏడుపులు అయితే మీరు ఖచ్చితంగా తగులుతాయి. కాబట్టి కొంచెం అటువంటి వారిని కొంచెం జాగ్రత్తగా పక్కన పెట్టేయండి. ఎప్పటికప్పుడు ఉప్పు ఆవాలతో దిష్టి తీసేసుకుంటూ ఉండండి. మీ ఇంట్లో ఉన్నటువంటి చిన్నపిల్లలకు కూడా దిష్టి తీస్తూ ఉండండి. కొంచెం ఏంటంటే మీకు అలాంటప్పుడు అశాంతి, మనశ్శాంతి లేకుండా చిరాగ్గా గందరగోళమైనటువంటి స్థితిలో మైండ్ అనేది ఉండడం జరుగుతుంది. కాబట్టి పని మీద కూడా శ్రద్ధ లేకపోవడం, ఏకాగ్రత లేకపోవడం, ఏ పని చేయాలనిపించకపోవడం, లేజినెస్గా ఉండడం, ఇవన్నీ కూడా కొన్ని సర్వసాధారణంగా ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి అలాంటప్పుడు మీకు తలనొప్పి, నీరసంగా ఉండడం, ఇవన్నీ కూడా మీకు నరదృష్టి వలన ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి ఆ నరదృష్టి అనేది తొలగిపోవడం కోసం మీరు తప్పకుండా వారానికి ఒకసారైనా కనీసం దిష్టి తీసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయకుండా ఉండకండి, చేస్తూ ఉండండి. అందుకే మనుషులకు ఏవి కూడా చెప్పకుండా ఉండాలంటే ముందు వాళ్ళకి ఎంత వీలైతే అంత మనం దూరంగా అయితే ఉండి తీరాలి. వాళ్ళు వచ్చి మాట్లాడితే మాట్లాడనండి మళ్ళీ, ఎందుకంటే వాళ్ళు వీళ్ళ దగ్గర చాలా పొగరుంది అని చెప్పి అనుకుంటుంటారు. కాబట్టి మాట్లాడకపోతే ఒకటి, మాట్లాడితే ఒకటి అనుకుంటారు. కాబట్టి ఎటు ముంచిన అంటే ఎటు మంచికి పోయినా కూడా చెడే వెతుకుతారు. కాబట్టి చెడుకు పోయినా చెడే వెతుకుతారు. కాబట్టి ఎవరి దగ్గర ఎలా ఉండాలనేది మీకు బాగా తెలుసు. కాబట్టి చాలా తెలివైన వారు ఈ రాశి వారు. ఎవరి దగ్గర ఎలా ఉండాలనేది, ఎలా ప్రవర్తించాలనేది మీకు బాగా తెలుసు. కాబట్టి మీరు ఏ జాగ్రత్తలు తీసుకోవాలనేది కూడా మీకే తెలుసు. అవతల వారి మాటలకు ఏ విధంగా కూడా పడిపోకండి. ఎవరి దగ్గర ఎంతవరకు ఉండాలి ఇవన్నీ కూడా మీకు తెలుసు. కాబట్టి వాటన్నిటినీ కూడా మీరైతే ఫాలో అవ్వండి, ఇవి మీకు బాగా కలిసి వస్తాయి. ఎందుకంటే మీకు నిండా మిమ్మల్ని ఎవరు ముంచేస్తారు, ఎవరు బాగా అంటే చక్కగా మిమ్మల్ని ప్రేమిస్తారు, ఎవరు ఏ విధంగా మాట్లాడతారు అనేటటువంటి విషయాలన్నీ కూడా మీకు చెప్పనక్కర్లేదు. ఇక ప్రతికూలమైనటువంటి సమయాన్ని అనుకూలంగా మార్చుకోవడానికి హనుమాన్ చాలీసా పఠించండి, హనుమంతుల వారి ఆలయాన్ని సందర్శించండి, నవగ్రహారాధన చేసుకోండి. ఇదంతా కూడా మీకు కలుసుబాటుగా ఉంటుంది. ఈ విధంగా అయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాలు రేపటి రోజున కనిపిస్తున్నాయి. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందామండి. అంతవరకు నమస్కారం. Thanks for watching.